హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న ట్రిపుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ మిషన్స్ అయితే సేల్ చేస్తూ ఉంటారు. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. స్క్రీన్ మీద కూడా నేను నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఆ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi everyone, welcome welcome to Triple R Embro Solution. Friends, ఇప్పుడు వచ్చేసి మనం Vijayawada లో bhavanipuramలో ఉన్న భవానీ హాస్పిటల్ దగ్గర ఉంది మన ఆఫీస్ వచ్చేసి. సో ఇంతవరకు మీకు చాలా మందికి తెలిసిందే, మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. అండ్ బ్రాంచెస్ వచ్చేసి మనకు Vijayawada, Guntur and Vizag, Rajahmundry, Bengaluru and Nellore side కూడా మనం స్టార్ట్ చేస్తున్నాము. సో చెన్నై, ఇవన్నీ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మన Vijayawada లో ఉన్న మోడల్స్ గురించి ఒకసారి చూద్దాము. అంటే ఇక్కడ తక్కువ ఉన్నాయి, టోటల్గా కూడా మీకు ఏవే మోడల్స్ ఉంటాయి అన్ని కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇది వచ్చేసి మనకు బటర్ఫ్లై మోడల్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు టచ్ స్క్రీన్ వస్తుంది, ten by yeah ten point one inch వస్తుంది.
Touch screen.
ట్వెల్వ్ నీడిల్స్ వస్తాయి అండ్ ఆటో ట్రిమ్మింగ్ ఉంటుంది, ఆటో కలర్ చేంజ్ వస్తుంది. అండ్ దీంతో పాటు మనకి ఏంటంటే కనుక మనకి ఎయిర్ ప్రూఫ్ కూడా వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు ట్వంటీ బై థర్టీ టూ వస్తుంది.
Okay,
బ్యాక్ నెక్ ఫ్రంట్ ఒకసారి వస్తుంది, టూ హ్యాండ్స్ ఒకసారి వస్తుంది.
two hands okay sir.
Yeah sure madam. So total blouse మనకు వన్ టైం అంటే టూ టైమ్స్లో అయిపోతుంది. అండ్ దీనికి వచ్చేసి మనకు సరే మగ్గం వర్క్ డివైసెస్ కూడా వస్తాయి. సో అవి వచ్చేసి మనకి ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. సో మనకు left side and right side any three devices add చేసుకోవచ్చు ఇన్ ఫ్యూచర్. బట్ ఇప్పుడు కావాలన్నా కూడా ఇచ్చేస్తాము. సో దానికి వచ్చేసి ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, కాస్ట్ మిషన్ కాస్ట్ సపరేట్ వస్తుంది. సో మన దగ్గర ఏ మిషన్ తీసుకున్నా బిలో ఫోర్ ల్యాక్స్ వరకే వస్తుంది. ఇన్ కేస్ ఈఎంఐ ఆప్షన్ కావాలన్నా ఈఎంఐ ఆప్షన్, అంటే మీకు ఒకవేళ కొటేషన్ కావాలన్నా కూడా కొటేషన్ ఇచ్చేస్తాము, నో ప్రాబ్లము. అండ్ ఇంకొకటి దీంట్లోనే మన classic model same twenty by thirty two వస్తుంది, అది ఒకసారి చూపిస్తాను.
ఓకే,
యా, ఇది వచ్చేసి మనకు ట్వంటీ బై థర్టీ టూ వస్తుంది, క్లాసిక్ మోడల్, అందరికీ తెలిసిందే మనకు రన్నింగ్ మోడల్. అండ్ దీనికి కూడా మనకు సేమ్ టచ్ స్క్రీన్ వస్తుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది, ఎయిర్ ప్రూఫ్ బాడీ వస్తుంది. మనకు ఏదైనా మూవ్మెంట్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మన దగ్గర ఏ మిషన్ తీసుకున్నా కూడా ఆఫర్స్ వచ్చేసి యూపీఎస్ ఇస్తున్నాము, థ్రెడ్స్, మిర్రర్స్, పేపర్ రోల్ ఇస్తున్నాము. అండ్ దీంతో పాటు మనం డిజైన్స్ ఫ్రీగా ఇస్తున్నాము. మనకు డిజైన్స్ ఏదైనా కావాలన్నా కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము. అప్ టు వన్ ఇయర్ వరకు కూడా మనం డిజైన్స్ అనేది సపోర్ట్ చేస్తామండి. ఎక్కడ కానీ మనం పర్చేస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు ఇంకా ఏదైనా దీని గురించి కావాలన్నా కూడా మనం సపోర్ట్ చేస్తాము. అండ్ ఇందులోనే మనకు హైటెక్ బుల్లెట్ మోడల్ కూడా వస్తుంది. సో మన యా బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
సో మనకి ఇంకోటి చాలా మంది క్వశ్చన్స్ ఏంటంటే కనుక ఏ బ్లౌజులు వస్తాయి అనేది చాలా మంది క్వశ్చన్స్ ఉంటుంది.
అవును,
సో మనకు ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఇట్లా టూ టైమ్ ఇట్లా టూ హ్యాండ్స్తో లాగినప్పుడు పిగలొద్దండి. సో మనకు కాటన్ అయినా వస్తుంది, మనకి ఏ క్లాత్ అయినా వస్తుంది, నిట్టెడ్ క్లాత్ అయినా వస్తుంది. సో మన శారీ క్లాత్లు తీసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెస్ట్. ఎందుకంటే మాక్సిమం శారీ క్లాత్లు అవాయిడ్ చేసుకోవడం బెస్ట్. అవి కూడా చూసి తీసుకోండి, ఎందుకంటే కొంచెం కస్టమర్ కూడా మనం చెప్పే విధానం ఉంటుంది. కొంచెం వెట్టుకి కూడా ఏదన్నా మనకు కొంచెం క్లాత్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో అది మనం ఎక్స్ప్లెయిన్ చేసి బ్లౌజ్ తీసుకోవడం బెస్ట్ ఆప్షన్.
బ్లౌజ్ మీద డిజైన్ అసలు ఎట్లా అండి?
యా, ఇది వచ్చేసి మనం ఇప్పుడు క్లాత్ పెట్టాం కదా.
ఇక్కడ ముందే కస్టమైజ్ చేస్తారా?
యా, ఇప్పుడు మనం డిజైన్ సెలెక్ట్ చేసుకున్నది మనకు ఇప్పుడు సపోజ్ ఒక కస్టమర్ మొబైల్లో తీసుకొచ్చారు, చూపించారు. సో ఆ డిజైన్ మనకు దగ్గర ఉంది అంటే ఓకే వేసేస్తాం, లేదంటే బయట తీసుకొని కానీ పర్చేస్ చేసి కానీ వేసేస్తాము. సో మనకు వచ్చేసి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటాము.
ఓకే.
డిజైన్ చేసి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఎలా అంటే రొటేషన్ ఎలా కావాలో మనం అలా చూజ్ చేసుకుంటాము. థర్డ్ ఆప్షన్కి వెళ్తే కలర్ సెలెక్ట్ చేసుకుంటాము. ఫోర్త్ ఆప్షన్లో మనకి ఎలా అయితే మనకు సెట్ సెట్టింగ్ కావాలో అలా సెట్ చేసుకొని మన స్టార్ట్ బటన్ ఇది ఇక్కడ వస్తుంది. సో స్టార్ట్ చేసుకుంటే కనుక
వావ్.
సో ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇంకొకటి ఎట్లా అంటే చాలా బ్రాండ్ వాళ్ళు చెప్పే విధానంలో ఉంటుంది ఏదైనా కానీ. ఇప్పుడు సర్వీస్ ఇస్తామంటున్నారు, ఇవ్వకోకుండా కూడా చాలా మంది ఉంది. సో డిపెండింగ్ అపాన్ మీరు తీసుకొని కస్టమర్ అంటే మీరు చేసే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మనం ఒక్కొక్కరు ఎట్లా అంటే బిలీవ్ చేస్తున్నారు, వేరే బ్రాండ్ తీసుకుని తర్వాత సర్వీస్ ఇవ్వకోకుండా ఇబ్బంది పడుతున్నారు. సో మనకి కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరి త్రూ అంటే ఏ బ్రాంచ్లో తీసుకున్నా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది మీకు, అట్లా కూడా ఉంటుంది. అండ్ ఇందులోనే మనకు ట్వంటీ ఫార్టీ ఎయిట్ మిషన్ కూడా వస్తుంది. సో ఇక్కడ అవైలబుల్ లేదు, మీకు కావాలంటే ఫొటోస్ కూడా మీకు చేస్తాము. అండ్
ఒక బ్లౌజ్ తయారు చేయడానికి అసలు ఎన్ని డేస్ పడుతుంది? లైక్
ఎన్ని డేస్ ఏం లేదు మేడం, అవర్స్లలో అయిపోతుంది.
అవర్స్.
సో మనం చేసే విధానం బట్టి ఉంటుంది ఏదైనా సరే. మాక్సిమం డైలీ అయితే కనుక త్రీ టు ఫోర్ వేసుకోవచ్చు. సో చాలా మందికి మీరు ఏం బాగానే చెప్తారు, ఫోర్ ఎలా వేసుకోవచ్చు అంటారు. అంటే మనం టైం స్పెండ్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కరు అంటే టెన్కు లెవెన్కు అలా స్టార్ట్ చేసుకుంటారు. సో అప్పుడు మనకు టూ అవ్వచ్చు. సో ఒక ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసుకుంటే త్రీ అవ్వచ్చు. సో మనం డిపెండింగ్ అపాన్ మన మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ థ్రెడ్స్ కూడా బ్రేకేజ్ అవ్వకోకుండా డిజైన్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా వస్తే మాత్రం ఈజీగా త్రీ టు ఫోర్ వేసుకోవచ్చు. ఇది
మిషన్ ప్రైజెస్ ఎట్లా? కస్టమర్స్ విజిట్ చేస్తే చెప్తారా లేకపోతే ఎట్లా?
యా కాల్ చేస్తే మాత్రం ప్రైజెస్ చెప్తాము. సో ఓవరాల్గా మనకు ఫోర్ ల్యాక్స్ బిలోనే వస్తుందండి. ఏదైనా సరే బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. అండ్ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్స్ కూడా ఉన్నాయి, చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తాము. అండ్ దీంట్లోనే మనకు హైటెక్ బుల్లెట్ మోడల్ వచ్చేసి సేమ్ ఇది డబుల్ హెడ్ మిషన్. ఇది ఒకప్పుడు మనకు బటన్ స్క్రీన్తో వచ్చేది, ఇప్పుడు టచ్ స్క్రీన్తో వస్తుంది. సేమ్ దీనికి కూడా టెన్ పాయింట్ వన్ ఇంచ్ వస్తుంది. ఇది టూ హెడ్ మిషన్. ఇందులోనే మనకు సింగిల్ హెడ్ మిషన్ కూడా ఉంటుందండి.
టూ హెడ్ మిషన్ అంటే ఎట్లా అండి అసలు ఇది?
ఇది only at a time two hands ఒకేసారి నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ సేమ్ నడుస్తుంది.
ఓకే ఓకే
యా, ఇక్కడ కొంచెం టైం సేవ్ అవుతుంది.
అవును.
సో మనకు ఒకవేళ ఇది కావాలన్నా కూడా ఇది తీసుకోవచ్చు. అండ్ మనకు డెలివరీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఉంటుంది. ఎవ్రీ టూ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒక ఇంజనీర్ అనేది ఉంటుంది. సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. అండ్ మన సపోర్ట్ ఉంటుంది, మీకు డిజైన్ సపోర్ట్ చేస్తాము. అండ్ మెయిన్గా మనము ఇప్పుడు ఏదైనా పర్చేస్ చేయాలన్నప్పుడు మాత్రము ఫస్ట్ క్వాలిటీ చూసుకోండి, ప్రైస్ చూసుకోండి, సర్వీస్ కూడా చూసుకోండి. ఎందుకంటే చాలామంది తీసుకున్న తర్వాత కూడా చాలామంది మళ్ళీ కాల్ చేస్తున్నారు, మేడం అక్కడ తీసుకొని ఇబ్బంది పడుతున్నాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వన్స్ ఒకసారి థింక్ చేయండి. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఫస్ట్ థింక్ చేసి ఎంబ్రాయిడరీ మిషన్, ఎందుకంటే చాలామంది ఒక ఐదు వేలు ఆరు వేలు తగ్గించేసరికి ఏదో వెళ్తున్నారు, తర్వాత ఇబ్బంది పడి హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేస్తున్నారండి. అలా చాలామంది సఫర్ అయిన వాళ్ళు చాలా కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఒకసారి చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చినది బటర్ఫ్లై మోడల్ ఆల్రెడీ చూపించాను.
సో ఇది వచ్చేసి కూడా ఇది ఒక్కసారి మీరైతే థింక్ చేయొచ్చండి, ఇది చాలా బాగుంటుంది. మనకి ఇట్లా బ్లూ క్యాప్ వస్తుంది కదా, ఇది కొంచెం డస్ట్ అనేది పడకుండా ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే కనుక తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఒక్కసారి దీని గురించి కూడా థింక్ చేయొచ్చు. అంటే మనకు బాడీ కూడా హెవీగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం నేను వీడియోలో కూడా చెప్పాను, చాలా మందికి తెలిసిందే బటర్ఫ్లై మోడల్ గురించి. ఇది మనకు బయట వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. సో ఇప్పుడు కాస్ట్ అయితే చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నాము. ఇది ఒక్కసారి కావాలంటే మాత్రం డిస్ప్లే ఇస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. అండ్ మెయిన్గా ఇప్పుడు ఈ వీడియో మనకి తీయడం రీజన్ ఏంటంటే మనకి జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఎవరైతే మిషన్ తీసుకున్నారో వాళ్ళకు లక్కీ కూపన్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ బిఫోర్ తీసుకున్న వాళ్ళకు వచ్చేసి మెంబర్షిప్ కార్డు కూడా అవైలబుల్ ఉంటుంది. అంటే
లక్కీ కూపన్ అంటే ఎట్లా అండి అసలు ప్రాసెస్ అది?
యా అదే వచ్చేసి దివాళి నుంచి స్టార్ట్ చేసాం మేడం. సో దివాళి నుంచి ఎవరైతే మిషన్ తీసుకున్నారో మిషన్తో పాటు మనకు లక్కీ కూపన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. ఇలా త్రీ వస్తాయి. సో మనకు ఒకటి కస్టమర్కి వస్తుంది, అంటే ఒకటి బాక్స్లో వేస్తారు, ఒకటి మన ఆఫీస్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు విత్డ్రా చేస్తాము, విత్ లైవ్ ఉంటుంది, నో ప్రాబ్లం. అండ్ ఎగ్జిస్టింగ్ కస్టమర్కి మెంబర్షిప్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ మెంబర్షిప్ కార్డ్ తీసుకున్న వాళ్ళకు ఎవరి మెటీరియల్ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే
అట్ ట్వెల్వ్ టైం పర్చేస్ చేయొచ్చు. అంటే ఒకేసారి ట్వెల్వ్ టైమ్స్ తీసుకోవచ్చు, వన్ ఇయర్లో తీసుకోవచ్చు, టూ ఇయర్స్ అయినా okay, no problem. But twelve times అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్ కూడా ఒకవేళ తీసుకోవాలంటే మాత్రం డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ కాల్ చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో మెయిన్గా ఎంబ్రాయిడరీ మిషన్స్ చాలా మంది కాంపిటీషన్ కూడా ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పేసి ఏదో నమ్మేస్తున్నారు, తీసుకుంటున్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మీకు ఎంతవరకు అవసరం ఉంది, మీరు చేసుకోగలరా లేదా అది థింక్ చేయండి. అన్ని థింక్ చేసిన తర్వాతనే మనకు ప్రైస్ ఎలా ఉంది, సో వాళ్ళు చెప్పే విధానం ఎట్లుంది, వాళ్ళకి ఫస్ట్ ఇప్పుడు మనం ఒకరి దగ్గర తీసుకుంటున్నామంటే వాళ్ళకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అది కూడా చూసుకొని తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా మంది డీలర్షిప్ అనేది ఇచ్చాము. సో వాళ్ళు మళ్ళీ అంటే మంచిగా లేక సర్వీస్ అంటే మనం డీలర్షిప్ కూడా కొంతమందికి చాలా మందికి క్యాన్సిల్ చేసాము. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు త్రిబుల్ ఆర్ ఒకవేళ తీసుకోవాలంటే మాత్రము వేరే వాళ్ళు ఎట్లా అంటే ఏదో నేమ్స్ మార్చేసి అలా తీసుకుంటున్నారు, అది నిజమా కాదా ఒకసారి థింక్ చేసుకొని కూడా ఒకసారి చూడండి. అండ్ మెయిన్గా అయితే కనుక మనం ఫ్రీగా డెలివరీ ఇస్తున్నామంటే ఇన్స్టాలేషన్ డెమో ఫ్రీగా ఉంటుంది. అండ్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళకు కూడా ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాము. సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
ఓకే
అండ్ ఇంకొకటి చాలా మందికి ఇప్పుడు ఒక డిజైన్ ఉంటుంది, ఓ డిజైన్ కాస్ట్ ఎంత ఏంటి అది కూడా రీజన్ అవుతుంటారు. అంటే ఇప్పుడు ఈ డిజైన్ కాస్ట్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది, సో అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వన్ అవర్కి ఎలా తీసుకోవాలి, లేదంటే స్టిచ్చింగ్ పరంగా ఎట్లా ఉంటుంది, ఇన్ని స్టిచ్చెస్కి ఇంత కాస్ట్ తీసుకోవాలా ఏంటి అనేది. సో ఈ డిజైన్స్ మనకు ఒక ఫోర్ హండ్రెడ్ దాకా మనము ప్రింట్ చేసి ఇస్తాము. ఎక్స్ట్రా కావాలంటే మీరు చేసుకోవచ్చు. అండ్ మంత్లీ మంత్లీ కూడా డిజైన్స్ మీరు కొనాల్సిన అవసరం లేదు, కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము, ఏ ఇబ్బంది లేదంటే డిజైన్స్ పరంగా. ఎందుకంటే బయట ఈచ్ డిజైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మనం ఛార్జ్ చేస్తే. సో మీకు వన్ ఇయర్ వరకు ఫ్రీ సపోర్ట్. అక్కడ మీకు fifty to sixty thousand variation వస్తుంది, అంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. మిషన్ తీసుకుంటేనే అవ్వదు కదా, డిజైన్స్ కావాలి, థ్రెడ్స్ కావాలి. బట్ ఎట్లా అంటే మన త్రిబుల్ ఆర్లో తీసుకున్న వాళ్ళకు ఓన్లీ థ్రెడ్ కాస్ట్ మాత్రమే ఉంటుంది. డిజైన్స్ పరంగా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత కూడా చాలా తక్కువ కాస్ట్లో మనం ఛార్జ్ చేస్తాము.
అండ్ ఫోటో ఎంబ్రాయిడరీ కూడా ఉంటుంది మనకి దీంతో పాటు.
Photo embroidery.
Yeah, So మనకి హెచ్డి క్వాలిటీతో ఫోటో ఎంబ్రాయిడరీ ఉంటే మాత్రం ఫోటో ఎంబ్రాయిడరీ కూడా ఇచ్చేస్తున్నాము.
Okay.
సో ఇవన్నీ ఒకసారి థింక్ చేసుకోండి. ఒక్కొక్కరు ఏదో చెప్తున్నారు, అవి ఇస్తున్నారు. ఇంకొకటి ఎట్లా అంటే చాలా మంది అన్ని డిజైన్స్ ఇన్ని డిజైన్స్ అంటున్నారు. సో చాలా మంది డిజైన్స్ ఎట్లా అంటే ఏదో పదివేలు ఐదు వేలు చెప్తున్నారు. అందులో ఎట్లా కొన్ని బూటీస్ ఉంటాయి, నెక్ ఫ్రంట్ అన్ని కలిపి ఇచ్చేస్తున్నారు. బట్ మనం రియల్గా చూపించేసి ఇస్తున్నామండి. సో చాలా మంది
Machine కొన్న తర్వాత మెటీరియల్స్ ఎట్లా అండి సప్లై?
యా మెటీరియల్ కూడా మనకు కార్గో ఉంటుంది మేడం. సో అదే చెప్పాను కదా, మెంబర్షిప్ కార్డ్ తీసుకున్న వాళ్ళకైతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. లేదు మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా సరే మన దగ్గర థ్రెడ్స్ కావాలన్నా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు కార్గో కావాలంటే కార్గో వేస్తాము, లేదు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ బ్రాంచ్లలో కూడా మనం మెటీరియల్ అనేది సప్లై చేస్తున్నాము. లేదు డైరెక్ట్గా మనకు ఎక్కడ కావాలన్నా కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, మీకు ఏ ప్రాబ్లం లేకుండా. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రము కస్టమర్ కేర్ నెంబర్ కూడా ఇస్తాం మనకు, అంటే సర్వీస్ పరంగా. సో మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా అంటే నేను మెయిన్ ఒక ఉద్దేశం ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ పెట్టి డిజైన్స్కి ఇబ్బంది పడుకోకుండా ఓన్లీ ఒక థ్రెడ్ కాస్ట్ మీకు పవర్ కాస్ట్ ఒక్కటే అవుతుందండి. ఒక పేపర్ రోల్ అంటారా మనకు త్రీ ఫైవ్ మంత్స్ దాకా వస్తుంది. అంటే మనకు వన్ ఇయర్లో ఒక థౌసండ్ మాత్రమే.
అవును.
కానీ డిజైన్స్ మాత్రం న్యూ డిజైన్స్ కంపల్సరీ కావాలి. అది ఎవరు సపోర్ట్ చేయలేదు, మీకు డిజైన్స్ పరంగా ఫుల్ సపోర్ట్ ఇస్తాము. సో అది ఒక్కటి మాత్రం మీరు దృష్టిలో పెట్టుకొని మిషన్ పర్చేస్ చేయాలని థింక్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ మాత్రం డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ కాల్ చేస్తే మాత్రం మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే చాలా మందికి నాలెడ్జ్ లేదు, ఫస్ట్ మిషన్ అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది. సో చాలా మంది చిన్న మిషన్ తీసుకొని ఇబ్బంది పడుతున్నారు. సో దయచేసి చిన్న మిషన్స్ అయితే తీసుకోవద్దండి. అండ్ the ఇండియాలో the number one brand వచ్చేసి మన త్రిబుల్ ఆర్ బ్రాండ్ వస్తుంది. అండ్ సర్వీస్ పరంగా బెస్ట్ ప్రైస్ వస్తుంది, అండ్ క్వాలిటీ పరంగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో మీరు సజెషన్ అయితే నేను కంపల్సరీ చేస్తానండి, ఏ మిషన్ తీసుకోవాలి ఏంటి. సో మీకు ఇవన్నీ నేనైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. అండ్ ఇంకొకటి చాలా మందికి జరీ వర్క్ వస్తుందా లేదా చాలా మందికి డౌట్. సో మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది జరీ వర్క్ అనేది నడిపించుకోవచ్చు, మీకు ఏ ఇబ్బంది లేదు. వర్క్ కొంచెం
ఓకే. అంటే ఇక కస్టమర్ ఏదైనా పిక్ చూపించి అలాంటి డిజైన్ కావాలన్నా అదైనా చేసి పెడతారు.
యా షూర్ మేడం, రెడీ చే మన దగ్గర ఉంటే ఓకే, లేదంటే రెడీ అయినా చేపిస్తాము.
ఓకే.
ఒక్కొక్కరు చెప్తుంటారు చేయకపోవచ్చు కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు డిజైన్ సపోర్ట్ అనేది కంపల్సరీ ఇస్తామండి, నో ప్రాబ్లము. అండ్ ఇంకొకటి ఎట్లా అంటే కనుక చాలా మందికి ఇప్పుడు లాంగ్ ఉంటుంది, ఎట్లా తీసుకోవాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీరు ఆన్లైన్ మీరు కాల్ చేసి బుకింగ్ చేసుకోవాలన్నా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. మినిమం ట్వంటీ థౌసండ్ కానీ అలా ఉంటుంది బుకింగ్ అమౌంట్. రిమైనింగ్ అమౌంట్ మీకు హోమ్ డెలివరీ అయిన తర్వాత అమౌంట్ క్లోజ్ అయితే మాత్రం మిషన్ ఓపెన్ చేసేసి ఇచ్చేస్తారు. సో మీకు ఎలాంటి ప్రాబ్లము లేదు. సో ఏదో ఒకటి చెప్పి నమ్మడం కాదు, రియల్గా మీకు ఇప్పుడు డిజైన్స్ ఇస్తున్నామా లేదా అవి కూడా మీకు చూపించేసే ఇస్తామండి. ఎందుకంటే చెప్పడం వేరు, చేసి చూపించడం వేరు. సో మీకు ఇదల్లా ఓకే అయిపోయిన తర్వాత మీరు నమ్మిన తర్వాత తీసుకోండి. ఇంకొకరు ఎట్లా అంటే ఎక్కడో లాంగ్ ఉంటారు, ఇప్పుడు కాకినాడ ఎక్కడో ఉంటారు. సో మనకు కాల్ చేస్తారు, హైదరాబాద్లో ఉన్నారు, ఓ అక్కడ సర్వీస్ ఇస్తారా, ఎక్కడైనా ఇస్తారండి. త్రిబుల్ ఆర్ అనేది అంతా ఒకటే కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో సర్వీస్ ఒకవేళ ఏదైనా కాల్ లిఫ్ట్ చేయకపోయినా మనకు కాల్ చేయొచ్చు, మీకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ మా ఛానల్లో అన్ని ప్రాబ్లమ్స్కి నైంటీ పర్సెంట్ అనేది మనం సాల్వ్ చేస్తాము. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మాత్రం ఛార్జెస్ అనేది తక్కువ ఛార్జెస్తో అయిపోతుంది. సో ఎందుకంటే కనుక ఒక తీసుకున్న తర్వాత వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఫుల్ సపోర్ట్ అనేది ఇస్తాము. So more
Main computer embroidery work.
Yeah ఇంకా మన దగ్గర ఎట్లా అంటే స్టిచ్చింగ్ మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అండ్ ఎలక్ట్రికల్ స్కూటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం డిస్ప్లేలో ఇస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మాత్రం మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు.
ఫోన్ చేస్తే నేను వస్తాను.